ఈరోజు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మన యొక్క కేసముద్రం మండలంలో జరుగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమం మరి ఎందుకంటే మన సుప్రీంకోర్టుCJI బిఆర్ గవాయి గారి మీద జరిగినటువంటి పాశవిక దాడిని ఖండిస్తూ మరి నవంబర్ ఒకటో తారీఖు నాడు మరి హైదరాబాద్లో జరుగుతున్నటువంటి మరి నిర్బంధ కార్యక్రమాన్ని, సిటీ నిర్బంధ కార్యక్రమాన్ని మరి మన యొక్క రాష్ట్రంలో ఉండబడినటువంటి మాదిగలు మరియు బీసీలు మరియు ఎస్సీ ఎస్టీ మైనారిటీ నాయకులు అందరూ కానీ ఆ ప్రజానీకం అందరూ కూడా మరి అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి న్యాయమూర్తి సీజేఐ గారికే లేనటువంటి రక్షణ మరి మరి మామూలు వ్యక్తులైనటువంటి సామాన్య వ్యక్తులైనటువంటి మనకు అసలు రక్షణ లేని పరిస్థితి ఇది. బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనారిటీలకు కానీ మరి ఈ దేశంలో రక్షణ లేకుండా పోతా ఉన్నది. ఉన్నత వర్గాల వారు తప్పు చేస్తే వారు ఎవరు శిక్షించడం లేదు. మరి చిన్న వర్గాల వాళ్ళు ఎవరైనా తప్పు చేస్తే వారిని వెంటనే శిక్షిస్తా ఉన్నారు. మరి ఈరోజు సీజేఐ గారి మీద దాడి చేసిన వ్యక్తి మరి ఒక పెద్ద కులానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఈ రోజు వరకు కూడా ఏ పార్టీ కూడా ఖండించకుండా వాళ్ళకి ఎటువంటి మరి ఆయనకు శిక్ష కూడా విధించకుండా మరి జాప్యం చేస్తున్నటువంటి మరి పైన ఉన్నటువంటి బీజేపీ పార్టీని మేము అడుగుతా ఉన్నాం. మరి ఈరోజు సుప్రీంకోర్టు న్యాయమూర్తి మీద జరిగిన దాడిని ఖండిస్తూ వెంటనే ఆ వ్యక్తిని అరెస్టు చేయకుండా ఇంకా కూడా దాని మీద విచారణ జరపకుండా జాప్యం చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ నెల మరి వచ్చే నెల ఒకటో తారీఖున, నవంబర్ ఒకటో తారీఖున మరి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో హైదరాబాద్ లో జరుగుతున్నటువంటి మరి ఆ యొక్క బహిరంగ సభకు, ఆ యొక్క నిరసన కార్యక్రమానికి అధిక సంఖ్యలో పాల్గొని ఖచ్చితంగా దీని వెనుక ఎంత ఎంతటి వాళ్ళున్నా కూడా వారిని వెలికి తీసి శిక్షించకుంటే ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతుందని, అదేవిధంగా కేసముద్రం మండలమే కాదు, మరి మహబూబాబాద్ జిల్లా కాదు, మరి హైదరాబాద్ కాదు, మరి ప్రతి రాష్ట్రం కూడా ఏకం చేసి మరి భారతదేశం యొక్క నడిబొడ్డైనటువంటి ఢిల్లీ గడ్డ మీద ఖచ్చితంగా ఈ విషయం మీద మేము నిలదీస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నా తోటి స్నేహితులందరికీ కూడా మరి ఎమ్మార్పీఎస్ నాయకులకు, మైనార్టీ నాయకులకు, బీసీ నాయకులకు అందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నా. జై మందకృష్ణ మాదిగా, జై మాదిగా, జిందాబాద్, జిందాబాద్.
ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ జిందాబాద్.